Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you with open arms.
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. మరిగా ఎవరైనా కొత్తవారు నా వీడియోను చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిగా బిజినెస్ విషయానికి వస్తే ఇది osmania biscuit. అంటే మనలో చాలామంది ఈ బిస్కెట్ని టేస్ట్ చేసే ఉంటారు. చాయ్ దుకాణాల వద్ద, మరి కిరాణా కొట్ల వద్ద ఈ బిస్కెట్లు 2 రూపీస్ 5 రూపీస్ లెక్క దొరుకుతూ ఉంటాయి రెండు రకాలుగా. అయితే నేను ఇప్పుడు 2 రూపీస్ biscuits గురించి చెప్తున్నాను. మనం ఎక్కువగా టేస్ట్ చేసింది ఈ 2 రూపీస్ బిస్కెట్సే ఎక్కువగా మనకి లభ్యమవుతాయి ఫ్రెండ్స్. మరిగా ఈ బిజినెస్లో ఒక కాటన్కు వచ్చేసి మరి ఎంత మిగులుతుంది, మరి ఒక ప్యాకెట్కి వచ్చేసి ఎంత మిగులుతుంది, ఇది ఎన్ని రకాలుగా ఈ బిజినెస్ చేయవచ్చు, ఇందులో ఎంత లాభం ఉంటుంది అనేది పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు ఈ యొక్క వ్యాపారం మీద ఒక అవగాహన అనేది వస్తుంది ఫ్రెండ్స్. మరిగా లాభాల విషయానికి వస్తే ఈ osmania biscuit ప్యాకెట్ ఒకటి వచ్చేసి మనకి బయట కొనుక్కున్నట్లయితే 40-45 రూపీసు మనకి కిరాణా కొట్ల వద్ద ఇస్తూ ఉంటారు. మరి హోల్సేలర్ దగ్గర కొంటే 40 రూపీస్కి ఇస్తూ ఉంటారు. అయితే ఇవి మనము బిజినెస్ లెక్కలో మాట్లాడుతున్నాం కాబట్టి మనకి ఒక టూ వీలర్ మీద ఈ యొక్క బిజినెస్ని సేల్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఇక ఇందులో లాభాల విషయానికి వస్తే ఈ ఉస్మానియా బిస్కెట్లు 30 బిస్కెట్ ప్యాకెట్లు కలిపి ఒక కాటన్ బాక్స్ లెక్క మనకి లభిస్తాయి ఫ్రెండ్స్. ఈ రేటు కూడా ఒక 3 రకాలుగా ఉంటుంది. అంటే మనం మన ఊళ్ళో ఉన్నటువంటి హోల్సేల్ షాప్లో కొన్నట్టయితే 840 రూపాయలకి అతను మనకి ఇస్తాడు ఫ్రెండ్స్. మరి అదే డీలర్ దగ్గర కొంటే ఒక 20 రూపీస్ తక్కువ, అంటే 820 రూపీస్కి వస్తుంది. అదే మ్యానుఫ్యాక్చర్స్ దగ్గరికి వెళ్తే, అంటే ఈ బిస్కెట్లు తయారు చేసే కంపెనీ వద్దకు వెళ్తే 800 రూపాయలకే మనకి కాటన్ రావడం అయితే లభిస్తుంది. కాటన్ అంటే 30 ప్యాకెట్లు కలిగి ఉన్నటువంటి ఒక కాటన్ బాక్స్ ఇది 800 తయారీ కాడ, 820 రూపాయలు హోల్సేలర్ దగ్గర, డీలర్ దగ్గర. మరి హోల్సేల్ షాప్లో 800. అది అందరికీ కాదు, మనం ఈ వ్యాపారం చేద్దాము అనుకున్న వాళ్ళకే వాళ్ళు ఇస్తారు ఫ్రెండ్స్. బయట మనం సింగిల్గా కొనుక్కోవాలంటే ఆ రేటు వేరే విధంగా ఉంటుంది. అది పక్కన పెడితే మనము ఈ బిజినెస్ స్టార్టింగ్ చేస్తున్నాం కాబట్టి ఎంత లాభం ఉంటుందనేది ఇప్పుడు మీకు చెప్తాను ఫ్రెండ్స్. మరిగా 840 రూపాయలకి మనము హోల్సేల్ దగ్గర కొనుక్కున్నాం అనుకోండి, మనకు ఒక ప్యాకెట్ వచ్చేసి 28 రూపీసే పడుతుంది ఫ్రెండ్స్. మరి ఇవి ఒక కాటన్కి మనము 30 ఉంటాయి కాబట్టి ఈ కాటన్లో 30 ప్యాకెట్లు మనము హోల్సేల్ దగ్గర కొని మనం మన చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజ్లలో చిన్న చిన్న బడ్డీ కొట్లు, కిరాణా కొట్లకి హోల్సేల్గా వేయటము ద్వారా మనకు ప్యాకెట్కి 7 రూపాయలు మిగులుతాయి ఫ్రెండ్స్. అది ఎలాగంటే ఈ ఉస్మానియా బిస్కెట్ ప్యాకెట్లో మొత్తం 24 బిస్కెట్లు అయితే ఉంటాయి ఒక ప్యాకెట్లో. అంటే ఒక బిస్కెట్ 2 రూపాయల చొప్పున 48 రూపాయలు వస్తాయి ఫ్రెండ్స్ ఈ బిస్కెట్ ప్యాకెట్కి. మరి మనము 28 రూపీస్కి మనకు పడుతుంది హోల్సేలర్ దగ్గర ఒక ప్యాకెట్. మనము 35 రూపీస్ లెక్క మనం కిరాణా కొట్లకైతే, చిన్న చిన్న బడ్డీ కొట్లకైతే వేస్తాం ఫ్రెండ్స్. మరి ఒక కాటన్ మీద మనకి 210 రూపాయలు అయితే మిగులుతాయి ఫ్రెండ్స్. ఒక బిస్కెట్ ప్యాకెట్కి 7 రూపాయలు అంటే మనకి 30 ప్యాకెట్లకి 7 మూళ్ళ 21, 210 రూపాయలు అయితే మనకు వస్తాయి ఫ్రెండ్స్. మరి ఇవి రోజుకి 10 కాటన్లు అమ్ముకున్నట్టయితే మరి దీంట్లో లాభాలు ఏ విధంగా ఉంటాయి అనేది మీకు నేను ఇప్పుడు చెప్తాను. మరి 10 కాటన్లు అంటే కాటన్కి 30, 10 కాటన్లకి మరి 300 ప్యాకెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. మరి 300 ప్యాకెట్లు ఏ విధంగా సేల్ చేస్తాము అని అంటే కిరాణా కొట్లకి సప్లై చేయవచ్చు, పాన్ షాపులకి సప్లై చేయవచ్చు. పాన్ షాపుల వద్ద దొరుకుతాయి, ఇవి కనపడుతూనే ఉంటాయి, పాన్ షాపులు కూడా వేయవచ్చు. మరి చాయ్ కాడ కూడా, చాయ్ బండి, చాయ్ హోటల్ కాడ కూడా ఈ బిస్కెట్లు మనం సేల్ చేయవచ్చు ఫ్రెండ్స్. ఈ మధ్య మెడికల్ షాపుల వద్ద కూడా ఇవి అమ్ముతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకనంటే ఇవి లైట్ సాల్ట్ అండ్ స్వీట్స్తో ఉంటాయి కాబట్టి ఇవి షుగర్ బీపీ పేషెంట్లు కూడా తినవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే 300 ప్యాకెట్లు ఈ వీరి వద్ద సేల్ కావు. మరి వీరి వద్ద మనకి ఒక 100 నుంచి 150 ప్యాకెట్లు మనం సేల్ చేసినా కానీ ప్యాకెట్కి 7 రూపాయలు చొప్పున 100 ప్యాకెట్లకి 700, మరి 50 ప్యాకెట్లకి 350, 1050 రూపాయలు అయితే మనకి హోల్సేలర్ దగ్గర కాటన్ 840 రూపాయలకు కొని వీళ్ళకి ఒక ప్యాకెట్ 35 రూపీస్ లెక్క అమ్మినట్లయితే ఇన్కమ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క 150 ప్యాకెట్లు అంటే 5 కాటన్ల మీద. మరి మిగతా 5 కాటన్లు ఏ విధంగా సేల్ చేసుకోవచ్చు అంటే అది ఎక్కువగా పోయినా కానీ పర్వాలేదు, మరి ఇంకా వేరే విధంగా దీంట్లో లాభం అనేది మనం తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఎలాగంటే మనం ఉన్నటువంటి ఏరియాలో చుట్టుపక్కల ప్రతిరోజు కూడా సంతలు అనేది నిర్వహిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మరి ఒక 5 కాటన్లు ప్రతిరోజు ఏదో ఒక ఊర్లో సంత అనేది నిర్వహిస్తుంటారు. మరి ఒక 5 కాటన్లు ప్రతిరోజు కూడా ఆ సంతలో మరి మనం సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి సంతలో అమ్మినందుకు లాభం వేరే విధంగా ఉంటుంది. అంటే మనము ఇక్కడ కిరాణా కొట్లకి 35 రూపీస్కి ఇస్తాం కాబట్టి మరి అదే సంతలో అయితే 40 రూపీస్కి ఇస్తాం ఫ్రెండ్స్ ఒక ప్యాకెట్. మరి అప్పుడు ఒక్క ప్యాకెట్ మీద మనకి 12 రూపాయలు అయితే మిగులుతాయి. కాటన్కి 30 రూపాయలు, కాటన్కి 30 ప్యాకెట్లు ఉంటాయి కాబట్టి ప్యాకెట్కి 12 రూపాయల చొప్పున 12 మూడుల 36 అంటే 365 రూపాయలు మనకి ఒక కాటన్ మీద వస్తాయి ఫ్రెండ్స్. అదే కిరాణా కొట్లకి వేస్తే 210, మరి ఇక్కడ సంతల దగ్గర అమ్మినట్టయితే అదే కాటన్కి 360 రూపాయలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఒక 5 కాటన్లు ప్రతిరోజు మనం సంతలో అమ్మినా కానీ 5 మూడుల 15, 6 ఐదుల 30, 1800 రూపాయలు మనకి సంతలో అమ్మినట్లయితే లాభం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇటు కిరాణా కొట్లకి, పాన్ షాపులకి, మరి టీ చాయ్ షాపులకి, మరి మెడికల్ షాపుల ద్వారా మనం ఒక 150 ప్యాకెట్లు అమ్మినా కానీ మరి ఇటు సంతల ద్వారా ఒక 5 కాటన్లు అంటే ఒక 150 ప్యాకెట్లు అమ్ముకుంటే ప్యాకెట్కి 12 రూపాయలు చొప్పున మనకి 1800 రూపాయలు అయితే మనకి 5 కాటన్ల మీద లభిస్తాయి ఫ్రెండ్స్. మరి ఇక వీటితో పాటు ఇది బేకరీ బిస్కెట్లకి సంబంధించిన బిస్కెట్ మన osmania biscuit. మరి వీటితో పాటుగా ఇంకొన్ని మనం మన చుట్టుపక్కల విలేజ్లో కానీ మన ఏరియాలో కానీ కొంతమంది బిస్కెట్లకు సంబంధించిన బేకరీస్ అయితే నడిపిస్తూ ఉంటారు. వారి వద్ద మరి కొబ్బరి బిస్కెటు, మరి టైగర్ బిస్కెటు, డాల్డా బిస్కెటు, ఇలా ఒక 3-4 రకాల బిస్కెట్లు మరి తీసుకొని వాటిల్లో కూడా ఇప్పుడు కొబ్బరి బిస్కెట్ ఉందనుకోండి, అందులో 60 రూపాయలు అంటే ఒక బిస్కెట్ 5 రూపాయల లెక్క కొబ్బరి బిస్కెట్ ఉంటుంది. 60 రూపాయలకి సంబంధించినవి అంటే 12 బిస్కెట్లు ఉంటాయి, 60 రూపాయలు వస్తాయి ఆ బిస్కెట్ ప్యాకెట్ అమ్మితే. మనకి బేకరీ వాళ్ళు 40 రూపాయలకి ఇవ్వటం జరుగుతుంది ఫ్రెండ్స్. అవి మనం కిరాణా కొట్లకి 50 రూపాయలు చొప్పున వేస్తాము. మరి అదే బిస్కెట్లు సంతలో అదే 50 రూపాయలకి అమ్ముతాం ఫ్రెండ్స్. ఇవి ఒక 100 ప్యాకెట్లు అంటే ఈ మనం బేకరీ ఈ ఉస్మానియా బిస్కెట్తో పాటు ఇవి ఒక 100 ప్యాకెట్లు బయట మనం బేకరీ వద్ద కొనుగోలు చేసి ఒక 50-60 ప్యాకెట్లు అమ్ముకున్నా కానీ మనకు 500-600 రూపాయలు వీటి మీద వస్తాయి. 50-60 ప్యాకెట్లు ఇవి అమ్ముతాము అంటే ప్యాకెట్కి 10 రూపాయలు చొప్పున 500-600 రూపాయలు వీటి మీద వస్తాయి. మరి ఇవి వీటి మీద ఉస్మానియా బిస్కెట్ల మీద మనకి కిరాణా కొట్లకి వీటికి వేయటం ద్వారా ఒక 1000 రూపాయలు, మరి సంతల్లో పెట్టినందుకు ఒక 1800 రూపాయలు, ఇలా 2800 దీని మీద ఒక 500-600 వేసుకున్నా కానీ 3300, 3400 వరకు ప్రతిరోజు మనకి బిస్కెట్ల బేరం మీద ఆదాయం ఉంటుంది ఫ్రెండ్స్. ఒక 300-400 రూపాయలు పెట్రోల్ ఖర్చులు మన ఖర్చులు తీసుకున్న ప్రతిరోజు 3000 రూపాయలు అయితే ఈ బేకరీ బిస్కెట్లు, ఉస్మానియా బిస్కెట్ల ద్వారా మనం ఆదాయం పొందవచ్చు ఫ్రెండ్స్. నెల రోజులు చూసుకున్నట్టయితే రోజుకు 3000 చొప్పున 90,000 రూపాయలు ఓన్లీ ఉస్మానియా బిస్కెట్లు, బేకరీ బిస్కెట్ల ద్వారా మనం ఆదాయం పొందవచ్చు ఫ్రెండ్స్.
మరి ఇది ఫ్రెండ్స్, మరి మీకు నేను ఈరోజు చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్. మరి మీకు ఇంకా ఎలాంటి బిజినెస్ కావాలనేది కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో నాకు తెలియజేసినట్టయితే ఆ బిజినెస్ గురించి మొత్తం డీటెయిల్స్ తెలుసుకొని నేను మీకు పూర్తిగా తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి ఇక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి మరి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం ద్వారా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని యూట్యూబ్ వారు ఇంకొంతమందికి అయితే షేర్ చేయడం జరుగుతుంది. వారు కూడా ఈ వీడియోని చూసి ఈ బిజినెస్ యొక్క పూర్తి వివరాలు తెలుసుకుంటారు ఫ్రెండ్స్. మరి అదేవిధంగా నా యొక్క ఈ ఛానల్ని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇక రేపు సరికొత్త వీడియోతోటి మరి దాని వీడియో వివరాలు పూర్తిగా తెలుసుకొని మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్.